రండి పరిశుద్ధ గ్రంథము యొక్క బోధనలలోని పస్కా యొక్క అర్థాన్ని పరిశీలించుటకు కొంత సమయం తీసుకుందాం.
성경의 가르침 어떤 의미를 지니고 찾아보는 시간을 갖도록 하겠습니다.
రండి గలతీయులకు 1వ అధ్యాయం 6వ వచనము వద్దకు వెళ్దాం.
갈라디아서 1장 6절
క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకాశ్చర్యమగుచున్నది.
그리스도의 은혜로 너희를 부르신 이를 이같이 속히 떠나 다른 복음 쫓는 것을 내가 이상히 여기노라. 다른 복음이건만 다만 어떤 사람들이 너희를 요란케 하고 그리스도의 복음을 변하려 하니.
అది మరియొక సువార్త కాదుగాని క్రీస్తు సువార్తను చెరుపగోరి మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు. క్రీస్తు యొక్క సువార్త మార్చబడటం అనుమతించబడుతుందా లేదా?
우리 그리스도의 복음은 변하면 됩니까, 안 됩니까? 안 되는데 어떤 사람들이 그리스도의 복음을 이와 같이 변경시키려고 하더라 하였습니다.
ఎన్నటికీ కాదు. ఏమైనా కొందరు ప్రజలు క్రీస్తు సువార్తను తారుమారు చేయుటకు ప్రయత్నిస్తారని చెప్పబడెను.
8절입니다.
8వ వచనము.
우리나 혹 하늘로부터 온 천사라도 우리가 너희에게 전한 복음 외에 다른 복음을 전하면 어찌 된다고요?
మేము మీకు ప్రకటించిన సువార్తగాక మరియొక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన యొక్క దూతయైనను మీకు ప్రకటించిన ఎడల వారికి ఏమి జరుగును?
저주를 받을지어다.
అతడు శాపగ్రస్తుడవునుగాక.
우리가 전에 말하였거니와 내가 지금 다시 말하는 바니 만일 누구든지 너희의 받은 것 외에 다른 복음을 전하면 저주를 받을지어다.
మేమిదివరకు చెప్పిన ప్రకారమిప్పుడును మరల చెప్పుచున్నాము, మీరు అంగీకరించిన సువార్తగాక మరియొకటి ఎవడైనను మీకు ప్రకటించిన ఎడలవాడు శాపగ్రస్తుడవునుగాక.
우리에게 축복 주시기 위해서 하나님께서 전파하시는 것이 바로 이 복음인데, 복음 외에 다른 복음을 받게 될 때에는 그 결과가 어떻게 된다고요?
దేవుడు ప్రకటించే సువార్త మనకు ఆశీర్వాదాలు తీసుకురావడానికి ఉద్దేశించబడినది, కాని ఆయన ప్రకటించే సువార్త కాకుండా ఇతర సువార్తను మనం అంగీకరించినప్పుడు ఏమి జరుగును? అతడు శాపగ్రస్తుడవునుగాక అనే వాక్యమునకు నరకంలో నిత్యమైన శిక్షకు లోబడియుండుట అని అర్థం.
저주가 임한다라고 하는 것은 영원한 지옥의 벌을 받게 된다는 그런 의미가 아니겠습니까?
అయితే ఉనికిలో లేని నరకము యొక్క భావనపై భయాన్ని కలిగించుటకు ఈ వాక్యములు ఇవ్వబడ్డాయా?
그러면 보이지 않는 지옥에 대한 문제로서 두려움을 자아내게 하기 위해서 이런 말씀을 주셨겠습니까? 반드시 이런 길이 있기 때문에 우리 하나님께서 우리 자녀들을 지옥이 아닌 천국으로 인도하시고자 하시는 그런 큰 뜻이 계셔서 갈라디아 1장 6절의 말씀과 같이 다른 복음이 없다, 다른 복음을 쫓지 말라, 오직 하나님께서 우리에게 전해주신 복음 안에 거하라, 이렇게.
నిజంగా అటువంటి మార్గము ఉన్నందున దేవుడు తన పిల్లలను నరకానికి కాక పరలోకానికి నడిపించే గొప్ప ఉద్దేశ్యాన్ని కలిగియున్నారు. కావున ఆయన మనకు గలతీయులకు 1వ అధ్యాయము 6వ వచనంలో ఇతర సువార్త లేదు, ఏ ఇతర సువార్తను వెంబడించకండి, దేవుడు మనకు అందించిన సువార్తలో మాత్రమే నిలిచియుండండి అని ఉపదేశిస్తున్నారు.
그렇다면 오늘날 많은 교회가 복음이라는 표현을 많이 쓰는데 복음이 도대체 뭡니까?
ఈ రోజులలో అనేక సంఘాలు తరచుగా సువార్త అనే పదాన్ని ఉపయోగిస్తున్నాయి. కానీ సువార్త అనగా ఖచ్చితంగా ఏమిటి, దయచేసి వివరంగా వివరించండి అని అడిగినప్పుడు వారు చాలా గందరగోళంగా మారతారు.
구체적으로 좀 알려주십시오 라고 하면 굉장히 당황해하죠. 이 복음에 대해서 구체적인 개념이 없는가?
కారణము సువార్త యొక్క నిర్దిష్టమైన భావనను స్పష్టంగా నిర్వహించటంలో వారి వైఫల్యములో ఉన్నది.
그런데 이 복음을 좀 구체적으로 이해할 수 있는 것이 성경 속에 없을까?
కానీ సువార్తను వివరంగా గ్రహించేలా పరిశుద్ధ గ్రంథంలో ఏదీ లేదా? అన్ని సమాధానాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నందున మనం అందులో సమాధానాలను వెదకవలెను.
모든 답은 성경에 있기 때문에 성경에서 우리가 답을 찾아야 됩니다.
రండి కొలస్సీయులకు 1వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
골로새서 1장
21వ వచనంలో ఇలా వ్రాయబడెను, మరియు గతకాలమందు దేవునికి దూరస్థులను మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోద్భావము గలవారునయుండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను.
21절의 말씀 보시면 전에 악한 행실로 멀리 떠나 마음으로 원수가 되었던 너희를 이제는 그의 육체의 죽음으로 말미암아 화목하사 너희를 거룩하고 흠없고 책망할 것이 없는 자로 그 앞에 세우고자 하셨으니 만일 너희가 믿음에 거하고 터 위에 굳게 서서 너희 들은 바 복음의 소망에서 흔들리지 아니하면 그러니 이 복음은 천하 만민에게 전파된 바요 나 바울은 복음의 일꾼이 되었노라 하고 했습니다.
పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి, మీరు విన్నట్టియు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టియు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి యుండినయెడల ఇది మీకు కలుగును. పౌలను నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని.
자, 여기서 이제 우리가 중요한 하나의 요청을 얻을 수 있는 것이 바울이 뭘 했습니까?
ఇక్కడ మనం ఒక ముఖ్యమైన సూచనను పొందగలము. పౌలు ఏమి చేశాడు? యేసును, క్రొత్త నిబంధనను, విశ్రాంతి దినమును, పస్కాను మరియు దేవుని చిత్తమును శ్రద్ధగా ఎవరు ప్రకటించారు?
열심히 예수님을 전하고 새 언약을 전하고 안식일을 전하고 유월절을 전하고 하나님의 뜻을 전하러 다닌 사람이 누굽니까?
అది అపొస్తలుడైన పౌలు.
사도 바울이었습니다.
ఏమైనా అతను తన మొత్తం సువార్త యొక్క జీవితాన్ని సువార్త పరిచారికుని యొక్క జీవితంగా జీవించెను.
그렇게 전도하는 모든 그 삶을 복음의 일꾼의 삶으로서 이렇게 정의를 했습니다.
రండి అపొస్తలుడైన పౌలు యొక్క సువార్త కార్యము ఇంకా ఎలా వర్ణించబడిందో కూడా చూద్దాం.
사도 바울의 전도 활동한 내용을 또 어떻게 달리 표현했는지 잘
2 కొరింథీయులకు 3వ అధ్యాయం 6వ వచనము.
고린도후서 3장 6절입니다. 저가 또 우리로, 여기서 우리라고 하는 것은 사도 바울을 포함한 어떤 하나님을 믿는 믿음의 자녀들이죠.
ఆయనే మమ్మును. ఇక్కడ మనం అనునది అపొస్తలుడైన పౌలుతో సహా దేవుణ్ణి విశ్వసించే విశ్వాసపు పిల్లలందరినీ సూచిస్తుంది కదా?
우리로 무슨 일꾼 되기에 만족했다고요?
ఆయన మనలను ఎటువంటి పరిచారకులుగా చేశారు? ఆయనే మమ్మును క్రొత్త నిబంధనకు, అనగా అక్షరమునకు కాదుగాని ఆత్మకే పరిచారకులమౌటకు.
새 언약의 일꾼 되기에 만족해 하셨으니라고 했습니다. 복음 활동을 하는데 새 언약의 일꾼이라고 이렇게 설명하고 있습니다.
ఇది మనలను సువార్త కార్యమును చేపట్టుటలో క్రొత్త నిబంధన యొక్క పరిచారకులుగా వర్ణిస్తుంది.
골로새서 1장이나 고린도후서 4장 이 두 절을 통해서 사도 바울이 같은 일을 하는 데 있어서 한 번은 복음의 일꾼, 한 번은 새 언약의 일꾼이라고 이렇게 명칭을 붙이고 있습니다.
కొలస్సీయులకు 1వ అధ్యాయం మరియు 2 కొరింథీయులకు 3వ అధ్యాయం ద్వారా అపొస్తలుడైన పౌలు అదే కార్యమును చేస్తూ ఒకసారి సువార్త పరిచారికుడుగా మరియు మరొకసారి క్రొత్త నిబంధన పరిచారకునిగా సూచించబడ్డాడని నిరూపించబడెను. అయితే సువార్త మరియు క్రొత్త నిబంధన భిన్నంగా ఉన్నాయా లేదా ఒకటేనా?
그렇다면 이 복음과 새 언약 다른 것입니까? 같은 것입니까? 예, 역시 같은 것입니다.
అది నిజంగా ఒకటే.
예, 결국 사도 바울이 행했던 전도의 일들, 또 하나님의 뜻을 전하는 일들, 이 모든 일들이 다 복음이요 새 언약이었습니다.
అంతిమంగా దేవుని చిత్తాన్ని ప్రకటించడంలో మరియు విస్తరించడంలో అపొస్తలుడైన పౌలు యొక్క మొత్తం కార్యము సువార్త మరియు క్రొత్త నిబంధన రెండింటినీ చేయడం.
전부 새 언약을 전하고 있었던 것이죠.
అతను క్రొత్త నిబంధనను ప్రకటిస్తుండెను.
자, 그렇다면 결국 복음은 새 언약이다 이렇게 정의할 수가 있겠죠.
అప్పుడు అంతిమంగా మనం సువార్తను క్రొత్త నిబంధనగా నిర్వచించగలము కదా?